అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, మన కెరీర్ని ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం సందిగ్ధమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దాని నుంచి ఎలా మనం బయటపడాలి అంటే, మనం చేస్తున్నది మంచా చెడా, చేయగలమా చేయలేమా, లేదా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్లో ఏది బెటరు అనే దాని గురించి ఆలోచించుకునేటప్పుడు ఉన్నటువంటి ఆ సంశయాన్ని ఏ రకంగా మనం అధిగమించాలి, ఏ రకంగా మనం ప్లాన్ చేసుకుంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక కెరీర్ని ప్లాన్ చేసుకోవటం, ఒక పనిని ఎంచుకోవటం, అది ఒక లక్ష్యంగా నిర్దేశించుకొని దాన్ని సాధించుకోవడం కోసం ప్రయత్నం చేయడం అనేది సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. కానీ ఈ ఎంపికలో చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉంటాయి. బయట పరిస్థితుల మీద అనుమానాలు ఉంటాయి, నీ మీద నీకు అనుమానాలు ఉంటాయి, నీకు ఉన్నటువంటి రిసోర్సెస్ మీద అనుమానాలు ఉంటాయి, లేదా బయట ఉన్నటువంటి రిసోర్సెస్ మీద అనుమానాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే చక్కగా మనం ప్లాన్ చేసుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. ఎప్పుడైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు మొట్టమొదట నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండటం, చేస్తున్నటువంటి పని చేయగలను అనేటువంటి ఒక నమ్మకం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు మనం విజయాన్ని సాధించగలం. అయితే ఇక్కడ మనిషి తన యొక్క కెరీర్ని నిర్ణయించుకునేటప్పుడు ఎక్కువ శాతం మనకి ఏ విధమైనటువంటి ప్రతిఫలం వస్తుంది, ఎంత డబ్బు సంపాదించగలం అంటే రిటర్న్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు నువ్వు సమయాన్ని ఎంత వెచ్చించగలవు, ఆ పని చేయటానికి నువ్వు ఎంత సమయాన్ని వెచ్చించగలవు అన్నదాని మీద నీకు వచ్చేటటువంటి ప్రతిఫలం ఆధారపడి ఉంటుంది అనేటువంటి ప్రధానమైనటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సక్సెస్ అయ్యేటటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క సమయాన్ని వాళ్ళు చేస్తున్నటువంటి పనికి ఎక్కువ కేటాయిస్తారు. నిరంతరం వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆ లక్ష్య సాధన కోసం దాన్ని సాధించాలి అనేటువంటి తపన తాపత్రయంతో ఎప్పుడైతే సమయాన్ని వెచ్చించాలని తపన తాపత్రయపడుతున్నామో ఆటోమేటిక్గా మనలో ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేసేటటువంటి పనులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా అతిగా నిద్రపోవటం, బద్ధకం, లేదా స్నేహితులతో తిరగటం, లేదా సోషల్ మీడియాలో సమయాన్ని వెచ్చించటం, ఎంటర్టైన్మెంట్కి ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎప్పుడు మన లక్ష్యం అంత కసిగా మనం పెట్టుకున్నప్పుడు సమయం చాలా విలువైంది, నేను అనుకున్నటువంటి లక్ష్య సాధన కోసం నా సమయాన్ని పూర్తిగా నేను వెచ్చించగలను అనేటువంటి విధానం కనుక మనం అలవాటు చేసుకోగలిగితే అప్పుడు మాత్రమే విజయాన్ని సాధించగలం. కానీ ఇక్కడ మనం ఇచ్చేటటువంటి సమయం చాలా తక్కువ ఉంటుంది, కానీ మనం ప్రతిఫలాన్ని ఎక్కువ ఆశిస్తూ ఉంటాం. ఎక్కడైనా ఉద్యోగాలు చేసే దగ్గర కూడా మనం చేసేటటువంటి పెద్ద తప్పు ఇదే. నీ అర్హత ప్రాతిపదికగా నీకు ఉద్యోగం ఇస్తారు, నువ్వు చదువుకున్నటువంటి చదువు ప్రాతిపదికగా నీకు ఉద్యోగం ఇస్తారు.
నువ్వు ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు కష్టపడుతున్నటువంటి తీరు, ఆ ఉద్యోగానికి నువ్వు కేటాయిస్తున్నటువంటి సమయం, నువ్వు ఏ సమయంలో అయితే ఉద్యోగం చేయాలో పని చేయాలో ఆ సమయంలో నువ్వు చేస్తున్నటువంటి విధానమే నిన్ను పైకి తీసుకెళ్ళడం కానీ కిందకు దించడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత చాలామంది ఆ సమయాన్ని దాని మీద వెచ్చించరు. అలాగే చాలామంది చాలా రకాల పనులు ప్రారంభించేస్తారు, చేద్దాం అనుకుంటారు, చేయగలం అనుకుంటారు, దిగుతారు, చాలా కాన్ఫిడెన్స్గా దిగుతారు. కానీ దిగిన తర్వాత దానికి ఇవ్వాల్సినటువంటి విలువ ఇవ్వరు, ఆ పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టరు, సమయాన్ని కేటాయించరు, వాళ్ళు మాత్రమే ఫెయిల్ అవుతారు. కాబట్టి నువ్వు చేయాలనుకున్నటువంటి పనికి నువ్వు సమయాన్ని ఎంత కేటాయిస్తావో అనేది ముందు నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే అది విజయం చెందుతావా అపజయం చెందుతావా, నువ్వు అనుకున్నటువంటి ప్రతిఫలం వస్తుందా రాదా అన్నది దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మీరు గమనించాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనం ఎంత మనసు పెట్టి చేస్తున్నాం చేసేటటువంటి పనిని. మనసు పెట్టి చేయడం అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి యొక్క మేధస్సు ఏదైతే తెలివితేటలతో పనిచేస్తాడో ఆ మేధస్సు నీకున్నటువంటి మనసు రెండూ ఒకే చోట ఉండాలి. చాలామంది ఏంటంటే రొటీన్గా పనిచేస్తూ ఉంటారు, కానీ మనసు ఇక్కడ ఉండదు. ఇక్కడ పనిచేస్తూ ఉంటే ఎక్కడో ఆలోచించుకుంటూ ఉంటాం. ఇక్కడ అప్పుడు ఏమవుతుంది, పనిలో క్వాలిటీ ఉండదు, పర్ఫెక్ట్గా ఈ పని చేయలేం, అనుకున్న సమయానికి పని పూర్తి చేయలేం. కానీ ఇక్కడ మనం ఎంత చిన్న పని చేస్తున్నా ఎంత పెద్ద పని చేస్తున్నా మనం ఎక్స్పర్ట్ అనిపించుకోవాలి. ఈ పని తిను చేసినట్టుగా మరి ఎవరు చేయరు, అది చిన్నదవనండి పెద్దదవనండి, అంత ఎక్స్పర్ట్గా చేయగలిగినటువంటి సామర్థ్యం మనం తెచ్చుకోగలగాలి. అలా రావాలి అని అంటే పూర్తిగా నీ మనసు దాని మీద కేంద్రీకరించి చేయగలగాలి. అందుకని నువ్వు నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా అసలు నేను ఎంత సమయాన్ని వెచ్చించగలను, ఎంత మనసు పెట్టి పని చేయగలను అనేటువంటిది కూడా చాలా ప్రధానమైన అంశం. ఫోర్స్ఫుల్గా ఎవరో చెప్పారని, ఎవరో చేస్తున్నారని మనం కనుక ఏదైనా పని మొదలెట్టి, మనం కనుక ఏదైనా కెరీర్ని ఎంచుకొని మనం వెళ్తే అందులో సక్సెస్ అవ్వలేం. కారణం ఏంటంటే ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉంటాయి. ఆ ముందు తీసుకున్నటువంటి వ్యక్తి ఎక్కువ సమయాన్ని కేటాయించగలిగి ఉండొచ్చు, చాలా మనసు పెట్టి ఆ పని పూర్తి చేయొచ్చు కాబట్టి అతను విజయం సాధించి ఉండొచ్చు. నువ్వు అంత సమయాన్ని వెచ్చించగలిగి అంత మనసు పెట్టి ఆ పని చేయగలిగినప్పుడు మాత్రమే నువ్వు విజయం సాధించగలుగుతావు, ఆ పని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు. అందుకని మనం ఏదైనా ఒక కెరీర్ని ఎంచుకునేటప్పుడు మానసికంగా నువ్వు ఆ పనికి ఇష్టపడుతున్నావా లేదా, నీ అంతటా నువ్వు ఇష్టపడే ఆ పనిని తీసుకుంటున్నావా, లేకపోతే ఎవరైనా నిన్ను ఫోర్స్ చేసి ఆ పని తీసుకునేలా చేస్తున్నారా, లేకపోతే ఎవరినైనా చూసి కంపేర్ చేసి మనం కూడా వాడు సక్సెస్ అయ్యాడు కాబట్టి నేను కూడా సక్సెస్ అవుతానని ఇందులోకి వెళ్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించుకోగలగాలి. ఎప్పుడైతే క్రమశిక్షణతో నువ్వు చేస్తున్నటువంటి పనిని సమయానికి చేస్తూ లేదు, నువ్వు ఇచ్చినటువంటి మాట అంటే నువ్వు చేయాలనుకుని నిర్ణయించుకున్నటువంటి పనిని ఎంత కష్టం వచ్చినా సరే పూర్తి చేయాలి అనేటువంటి మానసిక స్థితిని తీసుకొచ్చుకొని అప్పుడు మనం ప్రయత్నం చేయాలి. మనిషి తలుచుకుంటే ఏది సాధించలేనిది ఏది లేదు. కావాల్సిందల్లా ఏంటంటే నీకున్నటువంటి నైపుణ్యాలు, తెలివితేటలు అన్నిటినీ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించగలగాలి. ఆ ఉపయోగించడానికి అవసరమైనటువంటి పూర్తి సమయాన్ని నువ్వు కేటాయించుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో నువ్వు ఊహించినటువంటి విధంగా కాకుండా వేరే రకంగా వెళ్తూ ఉంటుంది నీ కెరీర్. అటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నిలబడగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. At the same time change అనేది చాలా అవసరం. మనిషి మారాలి. మారడం అంటే అర్థం ఏంటి? పరిస్థితులకు అనుగుణంగా నువ్వు ఎంచుకున్నటువంటి కెరీర్లో వస్తున్నటువంటి ఆ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అవ్వచ్చు, టెక్నాలజీ అవ్వచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో కొన్ని నైపుణ్యాలు మనకు అదనంగా నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు మోస పద్ధతిలో ఉండిపోయి ఏది యాక్సెప్ట్ చేయకపోతే కూడా నువ్వు కెరీర్లో ముందుకెళ్ళలేవు. ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకొని నీ నైపుణ్యాలు అవసరమైతే కొత్తగా నేర్చుకోగలిగి, లేదా నీకున్నటువంటి కొన్ని లక్షణాలు ఉంటాయి ప్రతి మనిషికి, వాటిలో కొన్ని మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాటిని కూడా మార్చుకోగలిగినటువంటి ఆ మానసికమైనటువంటి స్థితిని మనం తీసుకొచ్చుకోగలిగితే గనక ఖచ్చితంగా నువ్వు కెరీర్లో ముందుకు వెళ్తావు. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తాను, నేను ఎంచుకున్నటువంటి కెరీర్లో నాకు ఎంత ఆదాయం వస్తుందనే దానికన్నా కూడా నువ్వు ఎంత మనసు పెట్టి చేయగలుగుతానో, ఎంత సమయాన్ని నేను వెచ్చించగలుగుతానో, ఇది ఎంత బలంగా నేను అనుకుంటున్నాను ఈ కెరీర్లో నేను సక్సెస్ అవ్వాలనే అన్నదే ప్రధానమైనటువంటి అంశాలు. వీటిని ఎవరైతే దృష్టిలో పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కెరీర్ని చక్కగా ప్లాన్ చేసుకోగలుగుతారు. ఎక్కడ చేయాలనుకుంటున్నటువంటి పనిని వెంటనే ప్రారంభిస్తారు. చాలామంది ఏం చేస్తారంటే ప్లానింగ్స్ అనమాట. ప్లాన్ చేస్తున్నాను, చూస్తున్నాను, ఇన్ని రకాలు ఉన్నాయి, ఇందులో ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాను, దీంతోనే ఉన్న సమయం అంతా కూడా గడిచిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఎంత త్వరగా ప్రారంభించగలిగితే అంత త్వరగా ప్రారంభించాలి. ఆ ప్రారంభించేటప్పుడు ఈ అంశాలన్నింటినీ మనం పరిగణలో తీసుకొని అప్పుడు ప్రారంభిస్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. గుర్తుపెట్టుకోండి, మనం మనస్సు మనం మేధస్సుకి రెండింటికి మ్యాచ్ అవ్వాలి. అంటే దాన్నే మనం అంటాం అనమాట. ఏదైనా గోల్ సెట్ చేసుకునేటప్పుడే మన మైండ్ను కూడా మనం సెట్ చేసుకోవాలి. రెండు సెట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు అని తెలియజేస్తూ, ఓపిక్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.